ఒక్క నెల ఆగండి, పెన్షన్లు మళ్ళీ ఇళ్లకు పంపిస్తా. అవ్వాతాతల కష్టాలు చంద్రబాబు నిర్వాకమే. వాలంటీర్ల ఫైలు మీదే నా తొలి సంతకం. సంక్షేమంపై దుష్టకన్ను పడనీయొద్దు. సో మీరు చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి రాష్ట్రంలో ఏదైతే ప్రజెంట్ ఇబ్బందులు అయితే వస్తూ ఉన్నాయో ఆ ఇబ్బందులు లేకుండా ఒక్క నెల అయితే ఆగండి, మళ్ళీ మళ్ళీ మొదటి రోజులు అయితే వచ్చేస్తాయి, మళ్ళీ మీ ఇంటికే పెన్షన్ అయితే పంపిస్తాను అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారన్నమాట ప్రజలందరికీ కూడా. సో దాదాపు 66 లక్షల మంది వైఎస్ఆర్ పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. వారందరికీ కూడా మరొక్క నెల ఆగితే సరిపోతుంది. సో మన ఇంటికే పెన్షన్లు అయితే మళ్ళీ వచ్చేస్తాయి. ఎవరిని కూడా ఒక అవకాశం కూడా ఇవ్వకండి. సో మీరు అవకాశం ఇచ్చినట్లయితే పెన్షన్లు అయితే ఇప్పుడున్న పరిస్థితి కన్నా దారుణంగా తయారవుతాయని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారన్నమాట. సో ysr pension లబ్ధిదారులు అందరూ కూడా ఈయన హామీ అయితే ఇస్తున్నారు. మళ్ళీ ఒక్క నెలలో అందరికీ ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి ఈయన అయితే తెలియజేస్తున్నారు. సో ఇది మనకి ysr pension పంపిణీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.